ఓం నమ శివాయ. లయకారుడికి నివేదన. అనాయాసేన మరణం వినా దైన్యైన జీవనం దేహాంతే తవ సాయుజ్యం కృపయా దేహిమే పరమేశ్వరం. అంటే నొప్పి లేని, బాధ లేని మరణాన్ని ప్రసాదించు. ఎవరి మీద ఆధారపడని, ఎవరి ముందు తలవంచని, ఎవరిని నొప్పించని, ఎవరి చేత చులకనగా చూడబడని జీవితాన్ని ప్రసాదించు. నాకు మరణం సంభవించినప్పుడు నీలోనే లీనమయ్యేలా వరాల్ని ప్రసాదించు. స్వస్తి. నమస్తే. మన MALLEPANDIRI ఛానల్లోని విషయాలు మీకు నచ్చుతున్నందుకు ఆనందంగా ఉంది. మీకోసం ముఖ్యమైన విషయాలు సేకరించి క్లుప్తంగా మనసుకు పట్టేలా అందిస్తాం. ఛానల్లోని విషయానికి బలం వ్యూస్ అయితే ఛానల్కి పునాది సబ్స్క్రైబర్స్. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా మీ హితులకి, స్నేహితులకి, పరిచయస్తులందరికీ MALLEPANDIRI ఛానల్ని పంచండి. ఒక్క ఆధ్యాత్మిక విషయాలే కాదు, ఆసక్తికరమైన అంశాలెన్నో సిద్ధమవుతున్నాయి. మీరు వీక్షక దేవుళ్ళు, ఎప్పటికీ మా మనసులో కొలువుంటారు. అన్నట్టు మీ అభిప్రాయాలతో పాటు మీ ఆలోచనలను మాతో కామెంట్ బాక్స్లో పంచుకోండి. సెలవు మరి, ధన్యవాదాలు.